Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ అందరి కోసం ములక్కాడ వేసి పచ్చి రొయ్యలు కర్రీ చేస్తున్నాను. సో ఇందుకోసం ముందుగా మనం రొయ్యల్ని బాగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి వాటర్ వేయకుండా బాయిల్ చేసుకోవాలి. అందులో వాటర్ అంతా ఎగిరిపోవాలి, ఓకేనా? సో ఇప్పుడు మనం ఇందులోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ సో ఇప్పుడు మనం ఇందులోకి పచ్చి కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న దాన్ని వేసుకుందాం. ఆయిల్లో వేగించుకుందాం. ఆ తర్వాత నేను ఇందులోకి కట్ చేసుకున్నటువంటి ములక్కాడలు, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీరని యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి నేను 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసా. అలాగే పెప్పర్ పౌడర్, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా ఇలా అన్నీ వరుసగా యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని ఆయిల్లో బాగా వేయించుకున్న తరువాత ఇప్పుడు మనం ములక్కాడలను ఉడికించుకోవడం కోసం 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నా.
ముందుగా హైలో, ఆ తర్వాత సిమ్లో ఆయిల్ అంతా బయటకు వచ్చేలాగా కుక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని దింపుకుంటే ఎంతో టేస్టీ అయిన ములక్కాడ రొయ్యల curry is ready to eat. Okay, thank you friends. Please subscribe my channel. Bye.
Friends, కర్రీలోంచి చూడండి పొగలు వస్తున్నాయి. స్మెల్ అయితే ఎత్తుకుంది ఫ్రెండ్స్, వాసన. prawns అలాగే మునక్కాయతో కాంబినేషన్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడిగా ఉంది. మునక్కాయలు కూడా లావు లావుగాను బాగా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. కండపట్టి కమ్మగా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు డెఫినెట్గా తయారు చేసుకోండి, ఓకేనా?